గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. జున్ను తినొచ్చా తినకూడదా? ఇది మిలియన్ డాలర్స్ ప్రశ్న అయిపోయింది. ఇప్పుడు యూట్యూబ్లో అదే చర్చ, సోషల్ మీడియాలో. జున్ను తినొచ్చని కొందరు చెప్తారు, తినకూడదని కొందరు చెప్తారు, మేము తింటాము మా ఇష్టం అనేసి కొందరు అంటారు, తింటే పాపం అని కొందరు అంటారు. ఇంతకీ జున్ను విషయం ఏమిటి? జున్ను తినొచ్చా తినకూడదా? ఈ విషయం గురించి వీడియోలో వివరంగా క్లియర్గా ఇక ఏ డౌట్స్ లేకుండా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. నా ఉద్దేశం ఏంటంటే, ఆరంభం నుండి కూడా ఏదైనా సరే ఒక విషయం చెప్తే మారుమూల ఉండే పామరులకు కూడా సెల్ ఫోన్లో ఆన్ చేసుకున్న వీడియో వినగానే చాలా బాగా అర్థమైపోయేలా ఉండాలి. నా సంకల్పం అదే మొదటి నుంచి. కాబట్టి చిన్న చిన్న షార్ట్స్లో ఏదో రెండు డైలాగులు కొట్టేయడం నేను చేయనండి, చాలా వివరంగా చెప్తా, కొంచెం లెంత్ అయినా సరే. ఒకసారి తెలుసుకుంటే జీవితంలో ఎప్పుడు ఆ విషయం గురించి డౌట్ ఉండకూడదు ఎవరికి, అది నా కోరిక. కాబట్టి మొదటి నుంచి కూడా గోవింద సేవా ఛానల్ మాధ్యమంగా నా కృషి ఇది, మన ఫాలోవర్స్ అందరికీ తెలుసు. సరే, ఇప్పుడు జున్ను విషయానికి వస్తాం. జున్ను తినకూడదు అని మనకి శాస్త్రాల్లో కనిపిస్తుంది. త్రేతాయుగం నాటి వాల్మీకి రామాయణంలో కూడా జున్ను నిషేధం అనే ఉంది. భరతుల వారు భరతస్వామి రామచంద్రుడి తమ్ముడు ప్రతిజ్ఞ చేసే ప్రతిజ్ఞల్లో కూడా బ్రహ్మహత్యా పాతకం చేసే వాళ్ళకి ఏ దోషం వస్తుందో, ఇల్లు తగలబెట్టిన వాళ్ళకి ఏ దోషం వస్తుందో, మహిళల్ని పసిబిడ్డల్ని చంపిన వాళ్ళకి ఏ దోషం వస్తుందో, గోవుల్ని అపహరించిన వాడికి ఏ దోషం వస్తుందో, జున్ను తిన్నవాడికి ఏ దోషం వస్తుందో, ఇట్లాగే చెప్పుకుంటూ పోయి ఈ దోషాల గురించి ఆ దోషాలు నాకు కూడా సంక్రమిస్తాయి, నేను ఈ విధంగా కానీ చేసి ఉంటే ఏమిటి, రాముడిని బయటికి పంపించి నేను ఏదో రాజ్యం వెళ్ళాలనే కలలో అయినా సరే నాకు ఆలోచన ఉంటే ఈ దోషాలన్నీ సంక్రమించిన వాళ్ళకి ఏ దోషం వస్తుందో, ఏ పాపం వస్తుందో, నాకు ఆ పాపం వస్తుంది అని చెప్పే లిస్టులో ఈ జున్ను తినేవాడికి ఏ దోషం వస్తుందో అనే విషయం కూడా ఉంది. అలాగే శాస్త్రాల్లో ఇంకా రకరకాల చోట ప్రమాణాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు ఒక ప్రమాణం మీరు స్క్రీన్ మీద కూడా చూసే ప్రయత్నం చేయండి. గోమహిష్యాది ప్రసవ దోషము. అజాగావో మహిష్యస్య బ్రాహ్మణస్య ప్రసూతికా దశరాత్రేణ శుద్ధా స్యుః భూమిష్టం చ నవోదకం. అర్థాత్ అంటే తాత్పర్యమేమనగా, ప్రసవించిన మేక, ఆవు, గేదె, బ్రాహ్మణ స్త్రీ, భూమి యందు నిలువబడి ఉన్న నీరు ఇవి పది రోజులైన పిమ్మట శుద్ధి గల వగుచున్నవి అని దీనికి సారాంశం. మేక, ఆవు, గేదె ఇవి పాలు ఇస్తాయి. మేక పాలు, ఆవు పాలు, గేదె పాలు సహజంగా అందరూ వాడుతూ ఉంటారు. కాబట్టి ఇవి ప్రసవించిన తర్వాత పది రోజులు శుద్ధి అవుతున్నాయట. అలాగే బ్రాహ్మణ స్త్రీ కూడా ప్రసవించిన పది రోజులు శుద్ధి అవుతుందట. భూమి యందు నిలవబడిన అంటే స్టోర్ ఉన్న వాటర్ కూడా పది రోజుల తర్వాత ఆ భూమి ఖనిజాలు అవన్నీ కూడా లాక్కొని దోషం పోతుంది కాబట్టి ఈ భూమిలో ఉండే ఖనిజాలు అవన్నీ కలుస్తాయి కాబట్టి శుద్ధి అవుతున్నాయట. ఇది వివరం.
దీంట్లో మీకు ఒక డౌట్ రావచ్చు, బ్రాహ్మణ స్త్రీ పది రోజులు శుద్ధి అవుతుందంటే మిగతా స్త్రీల పరిస్థితి ఏంటి అని మన ఛానల్ ఎక్కువగా మహిళలు ఫాలో అవుతుంటారు కాబట్టి అడుగుతూ ఉండవచ్చు. నియమాలు రూల్స్ ఎక్కువగా పాటించే కుటుంబాలలో స్త్రీలు పది రోజులు శుద్ధి అవుతారు అని చెప్తే మిగతా వాళ్ళు ఇంకా తొందరగా శుద్ధి అవుతారని దానికి తాత్పర్యం. కాబట్టి ఎవరు దీని గురించి బాధపడి భయపడాల్సిన అవసరం లేదు. సరే, ధర్మం అనేది ఎప్పుడు కూడా దేశకాల పరిస్థితులను అనుసరించి వర్తిస్తూ ఉంది కదా. ఇవి ఏ సందర్భంలో చెప్పబడ్డాయి, ఎలాంటి దేశమాన కాల పరిస్థితుల్లో చెప్పబడ్డాయి, ఇప్పుడు ఉన్న పరిస్థితులకి ఇది ఎంతవరకు వర్తిస్తుంది, మనం ఎంతవరకు తీసుకోవాలి ఎంతవరకు తీసుకోకూడదు అనే విషయాన్ని కాస్త ఇప్పుడు విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. జాగ్రత్తగా పాయింట్ టు పాయింట్ దయచేసి అర్థం చేసుకోండి, హడావిడి పడకుండా వినండి. విన్న తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. అలాగే ఇంకేదైనా సందేహాలు ఉంటే కూడా మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో నన్ను అడగవచ్చు. విషయానికి వచ్చేస్తా. మనకు ఆవు, మేక, గేదె, చివరికి పాపం వీధి కుక్కలతో సహా అన్నీ కూడా మన దేశంలో నాటువే ఉండేవి. నాటువి అంటే దేశవాళీ అని అర్థం. ఇప్పుడు చూసుకుంటే ఈ ఆవుల్లో జెర్సీలు వచ్చేసాయి, గేదెల్లో కూడా సంకరజాతి. పది లీటర్లు పాలు ఇవ్వాలండి, ఇరవై లీటర్ల పాలు ఇవ్వాలండి అని ఇంజక్షన్లు చేసి సాంకరం చేసి రకరకాల దూడల్ని పుట్టించేస్తున్నారు. మేకల్ని కూడా అలాగే ఫారాలో పెంచేస్తున్నారు. కోళ్ళను కూడా అలాగే, కోడి గుడ్లు కూడా మొత్తం అంతా కెమికల్స్ ఇంజక్షన్లు వేసేసి చేసేస్తున్నారు. ఇప్పుడు అందరూ కూడా నాన్ వెజ్ పేరుతో తిన్నా పాలు తాగినా కూడా మొత్తం అంతా కెమికల్సే. అసలు ఒరిజినల్ నాటావు పాలు తాగితే దాంట్లో చక్కెర కలుపుకోవాల్సిన అవసరం ఉండదండి, పాలు అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు చక్కెర, బూస్టు, హార్లిక్స్ కలుపుతున్నా సరే పాలు తాగాలనిపించట్లేదు ఎవరికి. కారణం ఏమై ఉంటుంది ఆలోచించండి. అవన్నీ సంకరజాతం అయిపోయాయి. వాటికి పెట్టే ఫుడ్డు సరిగ్గా లేదు, అవి ఇచ్చే పాలు అంతకంటే దారుణంగా ఉంటున్నాయి. అందరికీ తెలిసిన విషయాలే కదా. అలాగే కొంచెం పాత రోజుల్లో గ్రామాల్లో రైతులను అడగండి, చెప్తారు. నాటు ఆవు లేదా గేదె ఇవి ఈనిన తర్వాత, అంటే ప్రసవించిన తర్వాత, దూడను వేసిన తర్వాత ముర్రు పాలు ఒక చెంబే ఇస్తాయి. వాటిలో ఏమో ఒక పది లీటర్లు రావు, ఒక ఐదు లీటర్లు అలా కూడా రావు అనమాట. ఒక చెంబుతో లోటాతో పిండేవాళ్ళు పాలు అంతే. తొలి ఈత ఆవు లేదా గేదె పాలు కూడా చాలా తక్కువగా పిండుతారు. కొన్ని ఒక చెంబిస్తాయి పాలు అంతే. ఇప్పుడు ఇచ్చినట్టు లీటర్ లీటర్లు ఇచ్చేవి కాదు. అలాగే ఏదైనా సరే పశువు అంటే గేదె కానీ ఆవు కానీ ఈనిన తర్వాత కొద్ది నెలల పాటు ఆ పాలు రుచిగా ఉండవు, ఆ పాలలో రుచి చిక్కదనం ఉండదు. కాస్త ఈని కొద్ది నెలలు గడిచిపోయిన తర్వాత అప్పుడు ఆ పాలు చిక్కగా కాస్త రుచిగా ఉంటాయన్నమాట. కొందరు గ్రామాల్లో అప్పటికే అప్పుడప్పుడు ఈనిన ఆవు లేదా గేదె పాలు పోయించుకోవడానికి కూడా ఇష్టపడరు. ఇది మొన్నే ఈనింది, పాలు రుచిగా చిక్కగా లేవు అనేసి కూడా చెప్తూ ఉంటారు. దూడ పుట్టిన తర్వాత అది గడ్డి కరవదు, దానికి కొద్ది నెలలు పడుతుంది గడ్డి కరవడానికి, పాపం దంతాలు ఉండవు కదా. ఆ బుజ్జిది అచ్చంగా పాల మీదే ఆధారపడేది. నాటు ఆవు లేదా నాటు గేదె లేదా నాటు మేక, అలాగే ఉత్తరాదికి వెళ్తే రాజస్థాన్ వైపు ఒంటెలు కూడా నాటు ఏమైతే ఉంటాయో అవి ప్రసవించిన తర్వాత వాటి దగ్గర ఇప్పట్లాగా ఇంజక్షన్లు వేసి సంకర జాతివి కాదు, నాటు కాబట్టి పాలు లిమిటెడ్గా వచ్చేవి. ఆ పాలు కూడా దాన్ని దూడకు సరిపోయేవి. ఈ దూడ గడ్డి కరిచేది కాదు కాబట్టి దానికి ఆకలేసినప్పుడల్లా తల్లి రొమ్ము దగ్గరికి వెళ్తుంది, వెళ్ళేసేసి చీక్కుంటుంది, అటు ఇటు గంతులు పెట్టిద్ది. ఆ గంతులు వేయడం వల్ల దానికి ఆకలేస్తుంది, మళ్ళా వెళ్ళిద్ది వాళ్ళ అమ్మ రొమ్ము దగ్గరికి వెళ్ళేసేసి ఆ స్తనం పట్టేసి చీకుతూ ఉంటుంది అనమాట. ఒకసారి పాపం దానికి ఆకలి దొరక చీకి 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 వాళ్ళ అమ్మ దగ్గర గేదెల దావ దగ్గర పాలు లేక దానికి విసుకొచ్చి కాలుతో తంతుంది దూడని. చూస్తూ ఉంటారు పల్లెటూరులో ఇలాంటి సీన్స్ కనపడుతూ ఉంటాయి మనకి. అంటే ఏమిటంటే నాటు ఆవు లేదా నాటు గేదె ఈ ఆరంభంలో ఇచ్చే ముర్రు పాలు లేదా జున్ను పాలు అప్పటికి గడ్డి తినని తన దూడకి ఆహారంగా, అందులోనూ తల్లి పాలు సంపూర్ణ పోషకాహారం కాబట్టి దాని దూడకు సరిపోతాయి. మనం అవి కూడా లాక్కొని సగం దానికి బట్టి మిగతా మనం పిండుకొని జున్ను అంటే నాకు ఇష్టం, జున్ను అంటే నాకు ఇష్టం, జున్ను అంటే నాకు ఇష్టం అని మనం మేస్తుంటే దాని దూడ దానికి ఆకలి గెంతులేసి ఆకలేసిన ప్రతిసారి తల్లి పొదువు దగ్గరికి వెళ్ళిద్ది, దానికి పాలు దొరకవు. అది మహాపాపమా కాదా? దాని బిడ్డ కోసం కదా ముర్రుపాలు వచ్చేది. ముర్రుపాలలో జున్ను పాలలో ఎన్నో పోషకాలు ఉంటాయండి అంటాం మనం. నిజమే ఉంటాయి. ఆ పోషకాలు ఎవరి కోసం? దాని దూడ అప్పటికి గడ్డి కరవని దాని దూడ పోషణగా ఎదగడం కోసం ఆ పోషకాలు. మనం దానికి పట్టకుండా మనం లాగేసుకుని తాగితే, ఇది పాతకాలంలో ఉండే నాటు ఆవులు నాటు గేదెల విషయంలో చెప్తున్నాను నేను, గుర్తు చేసుకోవాలి. ఈ శాస్త్రాలు ఉన్నప్పుడు అన్ని సంకరం ఏం లేదు, మొత్తం దేశవాళివే ఎంతో పోషణగా ఉండేవన్నమాట. ఒకవేళ మీలో జున్ను ప్రియులు ఎవరైనా ఉండి ఆ గేదె లేదా ఆవు బాగా ముర్రుపాలు లేదా జున్ను పాలు లీటర్ లీటర్లు ఇచ్చే పని అయితే దాని దూడ తగ్గించినా కూడా బోలెడు ముర్రుపాలు మిగులుతుంటాయి. ఆ ముర్రుపాలు మీకు ఎవరైనా తెచ్చిస్తే మీరు హాయిగా తినండి, తాగండి, మీ ఇష్టం. అది ఈ కాలపు సబ్జెక్టు. కానీ అసలు వాస్తవం ఏంటంటే నాటు అయితే ఆవులు కానీ గేదెలు కానీ నాటు ఆవు గేదె ఈరినప్పుడు పాలు చాలా తక్కువ ఇస్తుంది, దాని దూడకు కూడా సరిపోయి సరిపోకుండా ఉంటాయి అన్నమాట. లీటర్ లీటర్లు ఇవ్వదు, ఎందుకంటే అది ప్రసవం అయి ఉంటుంది కదా, దానికి రక్తం అంతా పోయి మాయ కింద పడి వీక్ అయిపోయి ఉంటుంది. అది కాస్త కోలుకోవాలి, దాని దూడ పెరగాలి. నిదానికి కొన్ని నెలలు గడిచాక దానిలో ప్రోటీన్స్ అవన్నీ వెళ్ళి కాస్త పుష్కలంగా బాగా చిక్కటి పాలు రుచిగల పాలు ఇస్తుంది. ఇప్పుడు ఇంజక్షన్లు వేసి సంకర జాతి జెర్సీ ఆవులు జెర్సీ గేదెలు ఉండి అవి ముర్రు పాలే రెండు మూడు లీటర్లు ఇస్తుంటాయి. దూడ అన్ని తాగలేదు కాబట్టి దానికి ఆకలేసినంత వరకు తాగుతుంది కాబట్టి మిగిలిన పాలు దాని పొదుగులో ఉంటే దానికి ఇబ్బంది కాబట్టి, నొప్పి వస్తుంది కాబట్టి, గడ్డలు కడతాయి కాబట్టి వాటిని పిండుకొని మాకు పోషకాలు, మేము జున్ను ప్రియులమని తాగేవాళ్ళు తాగొచ్చు, ఆపదేమీ లేదు. ఇహ పోతే కొన్ని సాంప్రదాయాలలో, వైష్ణవ సాంప్రదాయంలో కానివ్వండి, కొన్ని సాంప్రదాయాలు నియమాలు పాటించి మంత్రదీక్ష తీసుకున్న వాళ్ళు జున్ను పాలు ఎట్టి పరిస్థితుల్లోనూ తాగరు. ఎవరికి కొన్ని సాంప్రదాయాలు పాటించి దీక్షితులై ఉన్నవారు, దీక్ష తీసుకున్న వాళ్ళు జున్ను పాలు తాగరు. ఇక్కడ ఇంకో అనుమానం వస్తుంది, గేదెలోనైనా ఆవులో అయినా సరే పాలు అనేవి దాని దూడ కోసం కదా భగవంతుడు సృష్టించింది, మనం తాగడం పాపం కదా, హింస కాదా అనే ఆలోచనలు కొందరికి ఉన్నాయి. నాటు ఆవు నాటు గేదె ఏదైనా సరే అది పాలు కాస్త ఇస్తుంటే దాని యజమాని ఒకటి మేపుతూ ఉన్నప్పుడు అది పోషణగా మేస్తూ ఉంటుంది కాబట్టి, పోషణగా మేసినప్పుడు అది పాలు ఎక్కువ ఇస్తుంది కాబట్టి అన్ని పాలు కాస్త గడ్డి తినడం మొదలెట్టిన తర్వాత దూడ తాగలేదు, అది గడ్డి పచ్చిగడ్డి అవన్నీ తింటుంది కాబట్టి దానికి పొద్దున కాసిని సాయంత్రం కాసిని చేపి తాగేస్తే దాని పొట్టకు సరిపోతాయి. ఇంకా ఎక్కువ తాగిస్తే దూడకి విరేచనాలు అవుతాయి, మోషన్స్ చచ్చిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఎక్కువ తాగించరు. కాస్త గడ్డి గరిచి లేగ దూడ వరకు తాగిస్తారు. కాస్త గడ్డి తినడం మొదలెట్టిన తర్వాత ఉదయం సాయంత్రం కొంచెం చేపేంత వరకు కాసిన తాగిస్తారు. మరలా పాలు బిడ్డ అయిపోయినా మళ్ళా వదిలి ఇంకాస్త తాగిస్తారు. మిగతాప్పుడు ఇది గడ్డి తిని తవుడు తిని పెరుగుతుంది అనమాట. అలాగ దూడకు కావాల్సిన పట్టిన తర్వాత ఇంకా దాని పొదుగులో ఉంటే వాటిని అలాగే వదిలేస్తే గేదెకి లేదా ఆవుకి ప్రమాదం ఏర్పడుతుంది. ఉండకూడదు, పొదుగు ఖాళీ అవ్వాలి. కాబట్టి దాన్ని మనం పోషిస్తున్నాం కాబట్టి గేదెను కానీ ఆవును కానీ మన తల్లిలాగా భావించి దాని పాలు ప్రసాదంగా దూడ తాగిన తర్వాత మనం తీసుకోవచ్చు, అది హింస కిందకి రాదు. కానీ కొన్ని పనులు మాత్రము పాత రోజుల్లో అప్పుడున్న పరిస్థితుల్లో హింస కిందకే వస్తుంది. ఇప్పుడు దాన్నే సాంకేతికతతో తయారు చేశారు కాబట్టి హింస కిందకు రాదు ఇప్పుడు పరిస్థితులు చూసుకుంటే. ఉదాహరణకి పాత రోజుల్లో ఈ గ్రామాల్లో నాటు కోళ్ళు ఉండేవి. అవి ఒక సీజన్లో గుడ్లు పెడుతూ ఉండేవి. రోజు ఒక గుడ్డు పెడుతుంది కోడి. అది గుడ్లు ఎందుకు పెడుతుంది పాపం, ఇన్ని కొన్ని పెట్టిన తర్వాత పెట్టడం అయిపోతుంది దానికి. ఆ గుడ్ల మీద ఎక్కి కొద్ది రోజులు కూర్చుని పొదిగేస్తే పిల్లలు తయారవుతాయి. అంటే దాని సంతానాన్ని కనడం కోసం అది గుడ్లు పెడుతుంది. గుడ్డులో దాని సంతానం ఉంటుంది. కానీ జనాలు ఏం చేసేవాళ్ళు, అది పెట్టిన గుడ్డు పెట్టినట్టు వండుకొని తినేసేవాళ్ళు అనమాట. అంటే అది సంతానం కోసము పొదవడం కోసం గుడ్లు పెట్టుకుంటుంటే దాన్ని వీడు తినేసేవాళ్ళు. అది పాపమా కాదా అంటే ఇంకొకరి బిడ్డని అది ఆశపడుతుంది కదా, ఆ పొదిగి వాడు పొదిగి బిడ్డల్ని కానీ దాన్ని ముక్కు పొడిచి దాన్ని ప్రేమించి రెక్కల మాటను పెట్టుకొని చూసుకోవాలి, దానికి మమకారం ఉంటుంది కదా. అది లేకుండా అది పెట్టిన గుడ్లు పెట్టినట్టు నాటుగుడ్లు పాత రోజులో తింటే మరి అది పాపమా కాదా? ఆ రోజు పరిస్థితుల్లో చూసుకుంటే అది పాపమే. ఇప్పుడు కరెంటు పెట్టేసేసి పొదడానికి కుదరని గుడ్లు పెట్టించేస్తారు కోళ్ళతోటి. మరి ఈ గుడ్డు పాపం కాదు. ఎందుకంటే అది పిల్లల కోసము, తన సంతానం కోసం పొదగట్ల, ఏదో కరెంటు తోటి టెక్నాలజీ వాడి ఏదో మొత్తానికి గుడ్లు పొదిగిస్తారు. ఎలా పొదిగిస్తారో నాకు తెలియదు, వినడమే, పొదిగించేస్తున్నారు. గుడ్డు ఆరోగ్యమని తినేవాళ్ళు తింటున్నారు. పాపమా కదా అంటే కోడికి దాని సంతానానికి ఎఫెక్ట్ కాదు కాబట్టి అసలుకి గుడ్లు తినాలి అనే ఉద్దేశంతో దాంతో గుడ్డు పెట్టేస్తున్నారు కాబట్టి అది పాపం కిందకు రాదు ఇంకా. కాబట్టి మాంసాహారం తినేవాళ్ళు, గుడ్లు అవి తినేవాళ్ళు వాటిని తినేయచ్చు. కానీ ఎన్ని రకాలుగా చూసినా సరే శాకాహారం అనేది చాలా మంచిది ఆరోగ్యానికి, ఎన్నో పోషకాలు ఇస్తుంది. జాగ్రత్తగా తెలివిగా ప్లాన్ చేసుకుని డైట్, శాకాహారం డైట్ తీసుకుంటే మాంసాహారం అవసరం లేకుండానే స్ట్రాంగ్గా కూడా ఉండవచ్చు. కాబట్టి మాంసాహారం విడిచిపెట్టి శాకాహారం తీసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా చక్కగా ప్రయత్నించి శాకాహారం తిని కూడా ఆరోగ్యంగా ఉండవచ్చు. లేదో మాంసాహారం ఇష్టపడే వాళ్ళు మాంసాహారమే తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎలా అయితే నాటుకోడి తన గుడ్లు పాపము పిల్లల కోసం అనేసేసి పెట్టుకుంటూ ఉంటే పొదగడం కోసము ఆ గుడ్లని వీళ్ళు అట్టేసుకొనో ఉడకేసుకొని తింటే ఎలా పాపము. నాటు ఆవు నాటు గేదె పాత రోజుల్లో తనకు పుట్టిన దూడ కోసం అనేసేసి లిమిటెడ్గా ఒక చెంబో రెండు చెంబులో ముర్రుపాలు ఇస్తుంటే అవి కూడా లాగేసుకొని మాకు ఇష్టం జున్ను పాలలో ఎన్నో పోషకాలు ఉంటాయి అనేసి తాగేయడం పాపమే ఆ రోజుల్లో. ఇప్పుడు దాన్ని జెర్సీ ఆవులు సాంకేతికత ద్వారా సంకరజాతి ఆవుల్ని గేదెల్ని పుట్టించి లీటర్ లీటర్లు ముర్రుపాలు కూడా పిండుతున్నారు కాబట్టి అవి తాగాలి అనుకున్న వాళ్ళు తాగవచ్చు. దూడకు సరిపోయాన్ని దూడకిచ్చి, దూడ కూడా ఎక్కువ తాగితే విరేచనాలు అవుతాయి కాబట్టి ఇంకా ఉన్నాయి అనుకుంటే జున్ను ప్రియులు హ్యాపీగా ఆరగించవచ్చు. ఈ శ్లోకాలు ఇవన్నీ కూడా ఆనాటి దేశవాళీ ఇవన్నీ ఉండేవి కాబట్టి అప్పటి పరిస్థితులను అనుసంధానం చేసుకునే శ్లోకం ఇది. ఇప్పుడు మొత్తం సంకరజాతి అయిపోయింది, మా ఎవడిష్టం వాడిది అన్నట్టుగా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ప్రవర్తన ఆచరణ. కాబట్టి ఇప్పుడు పరిస్థితులను అనుసరించి మీరు కూడా సాగిపోవచ్చు. క్లియర్గా మీకు ఈ వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. బాగా మీకు అర్థమైందని, నేనేం చెప్పదలుచుకున్నానో మీరు దాన్ని పట్టుకున్నారని భావిస్తున్నాను. ఇంకేమైనా సందేహాలు ఉంటే నన్ను అడగాలనుకుంటే కామెంట్ సెక్షన్ తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.